హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ఏ పార్టీకి అనుకూలంగా కానీ ఏ పార్టీని వ్యతిరేకించి కానీ ఈ వీడియో మాత్రం ఉండదండి. ఎందుకంటే ఈ మధ్య పోసాని కృష్ణమురళి, వంశీ గారిని అరెస్టు చేసినందుకు చాలామంది అంటున్నారండి, పోసాని కృష్ణమురళిని అరెస్టు చేయటం తప్పు కదా, వంశీ గారిని అరెస్టు చేయటం తప్పు కదా అని. అయితే తప్పు ఎందుకు అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, వైసీపీ పార్టీలో పోసాని కృష్ణమురళి ఒక్కడే దూషించిండా, అలాగే వంశీ గారు ఒక్కడే అనుచిత వ్యాఖ్యలు చేసిండా? ఏం టీడీపీ నాయకులు ఎప్పుడు కూడా అనుచిత వ్యాఖ్యలు చేయలేదా? అలాగే జనసేన పార్టీ నాయకులు కూడా ఎప్పుడు కూడా అనుచిత వ్యాఖ్యలు చేయలేదా? ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడలేదా? నేను ఈ మధ్యలో ఒక వీడియోలో చూశానండి. నాకు కూడా ఎందుకో దీని మీద ఒక వీడియో చేస్తే బాగుంటుంది కదా అన్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే అనుచిత వ్యాఖ్యలు, వాళ్ళ పర్సనల్ విషయాలు, కుటుంబ సభ్యుల గురించి మాట్లాడటం అనేది అది ఏ పార్టీకి కూడా తగదు. ఎందుకంటే మనం ఉన్నది ప్రజాస్వామ్యంలో. అవతల పార్టీ వాళ్ళు నీకు ఒకవేళ నచ్చనట్లయితే, వాళ్ళు చేసే పద్ధతులు నీకు ఒకవేళ నచ్చనట్లయితే, అధికారంలో ఉన్నప్పుడు పేదలకు మంచి చేయకుండా ఉన్నట్లయితే, అది పోసాని కృష్ణమురళి కావచ్చు, వంశీ కావచ్చు, మీరే కావచ్చు, నేనే కావచ్చు, ఎవరైనా విమర్శించవచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే విమర్శలు అంటే అవతల వాళ్ళని విమర్శించేటప్పుడు అది వినసొంపుగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనం దేని గురించి అయితే మాట్లాడుతానో ప్రజలు చూస్తూ ఉంటారు కాబట్టి ఒక ప్రజానాయకుడిగా ఆ సమస్యల గురించి మాట్లాడాలి, ఆ సమస్యలను లేవనెత్తాలి. ఆ సమస్యలు తీరే అంత వరకు కూడా నువ్వు మాట్లాడచ్చు. అది వినసొంపుగా ఉండే విమర్శలు మాత్రమే. అది టీడీపీ వాళ్ళే కావచ్చు, జనసేన పార్టీ వాళ్ళే కావచ్చు, లేకపోతే వైసీపీ పార్టీ వాళ్ళే కావచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వ్యక్తిగత దూషణలు, ఇంట్లో ఫ్యామిలీ గురించి మాట్లాడుకోవటం, ఇక్కడ ఏమవుతుందంటే ఇది సమస్య. నాకు తెలిసినంత వరకు ఒక 20 సంవత్సరాల క్రితం ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినా, ఏ రాజకీయ నాయకుడు పని చేయకపోయినా ప్రజలు మాట్లాడినా సరే వాడు ఈడు వ్యక్తిగత దూషణలు తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనేది ఒకప్పుడు ఉండేది కాదు. అది ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళను ప్రజలు విమర్శించినా కానీ వ్యక్తిగత దూషణలకు ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. ఒక ప్రజానాయకుడిగా నువ్వేమన్నా తప్పులు చేస్తున్నట్లయితే ఆ తప్పులను వెలికి చూపించి ప్రజలకు ఇస్తానన్న వాగ్దానాలు నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు, నీ హామీలు ఏమైపోయినాయి, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నావు అని చెప్పేసి విమర్శించేవాళ్ళు కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేవాళ్ళు కాదు.
కానీ ఇప్పుడు ఏమవుతుంది, వాడు ఈడంటాం, పర్సనల్ విషయాలు ఇంకా కొద్దిగా లోతుకెళ్ళినట్లయితే భార్యల గురించి మాట్లాడటం, పిల్లల గురించి మాట్లాడటం, నానా బూతుల గురించి మాట్లాడటం. కానీ ఇట్లా మాట్లాడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇట్లా మాట్లాడినంత మాత్రాన మాట్లాడిన వాళ్ళకు ఏమైనా లాభం ఉంటుందో ఏమో నాకైతే తెలియదు, కానీ ప్రజల్లో మాత్రం మీరైతే మాత్రం పలసనైపోతారు. ఎందుకంటే పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు ఎవరు కూడా సమర్థించాల్సిన అవసరం లేదు. పోసాని కృష్ణమురళి కావచ్చు, అలాగే టీడీపీ పార్టీలో కొంతమంది ఎవరైనా మాట్లాడినా, జనసేన పార్టీలో కొంతమంది ఇంకెవరైనా మాట్లాడినా కానీ ఎవ్వరు కూడా వాటిని సమర్థించాల్సిన అవసరం లేదు, సమర్థించకూడదు కూడా. ఎందుకంటే టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏది ఏమైనా కానీ మనం ఫ్యాక్ట్గా మాట్లాడుకోవాలంటే అరెస్టులు అయితే మాత్రం జరుగుతున్నాయి. సరే, కొంతమంది ఏమంటున్నారు, పోసాని కృష్ణమురళి ఒక్కడే బూతులు మాట్లాడిండా, వంశీ ఒక్కడే మాట్లాడిండా, టీడీపీ నాయకులు ఎవరు కూడా ఎప్పుడు కూడా ఏ పార్టీ నాయకులు కూడా ఎప్పుడు కూడా తిట్టలేదా అంటున్నారు. కొంతవరకు చెప్పుకోవాలంటే అది కూడా కరెక్టే. ఎందుకంటే పట్టాభి గారు ఒకప్పుడు టీడీపీ పార్టీ నాయకుడు పట్టాభి గారు బోషడికే అన్నారు అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఈ మాట ఒక ముఖ్యమంత్రిని అంటాడా అని చెప్పేసి అతను తీసుకెళ్ళడం, అతని మీద కేసు పెట్టడం, ఆ కేసు ఫైల్ అవ్వటం, అతన్ని పోలీస్ స్టేషన్లో పెట్టడం చాలా రాద్ధాంతం కూడా అప్పుడు జరిగింది. అప్పుడు టీడీపీ పార్టీ నాయకుడు ఆ విధంగా మాట్లాడటం కూడా దాన్ని సమర్థించాల్సిన అవసరం లేదు. నేను చెప్పా, ఏ పార్టీ నాయకులైనా సరే ఇతర పార్టీ వాళ్ళను వాళ్ళ వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత దూషణలు మాట్లాడటం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నీకు ఒకవేళ ఆ పార్టీలో ఉన్న నాయకులు చేసే పద్ధతులు ఒకవేళ నచ్చనట్లయితే వాళ్ళ గురించి విమర్శించండి. ఆ విమర్శలైనా కానీ వినసంపు ఉండాలా, ప్రజల్ని ఆలోచింపజేసేటట్టు ఉండాలా, అప్పుడు మాత్రమే మీరు ప్రజల్లో నిలబడగలరు. అంతేగాని టీడీపీ పార్టీకైనా, జనసేన పార్టీకైనా, వైసీపీ పార్టీకి నాయకులకి ఎవరికైనా సరే వ్యక్తిగత దోషణలు అనేది దయచేసి అంత దూరం వెళ్ళబాకండి. అసలు ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రోజా గారు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేవారు. అంటే రోజా గారు అప్పుడు ఏ పార్టీలో ఉండేవాళ్ళు? టీడీపీ పార్టీలో ఉండేవాళ్ళు. అప్పట్లో అనేవాళ్ళు, చంద్రబాబు నాయుడు రోజాను తీసుకొచ్చి మరి ఆ ఏదో సినిమాలు చేసుకుంటా ఉంటే రాజశేఖర రెడ్డి గారిని దూషించడానికే ఏమైనా తీసుకొచ్చారని చెప్పి అప్పుడు జోక్స్ చేసుకునేవాళ్ళు. నాకు తెలిసినంత వరకు రోజా గారి నుంచే ఈ సాంప్రదాయం అనేది వచ్చింది అన్నట్టు కనిపిస్తుంది. ఒక రాజకీయ నాయకుడిని విమర్శించాలంటే అవతల నాయకుడు చేసే పద్ధతులు ఏమైనా నచ్చనట్లయితే విమర్శించేవాళ్ళు, అవి వినసొంపుగా ఉండేవి. అంతేగాని వ్యక్తిగత దూషణలు అనేది అప్పట్లో పోయేవాళ్ళు కాదండి. వాళ్ళు ఏమైనా విమర్శించినట్లయితే వాళ్ళు కూడా ఊరికనే ఉండేవాళ్ళు కాదు, విమర్శకు ప్రతి విమర్శ చేసేవాళ్ళు. కానీ ఎవరిని కూడా వాళ్ళ హృదయాలను కానీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీని కానీ ఎవరిని కూడా నొప్పించే విధంగా ఉండేవి కావు. పార్టీ పరంగా విమర్శ అనేది అది ఏ పార్టీ వాళ్ళైనా చేయవచ్చు. కానీ ఈ సంస్కృతి అనేది ఈ మధ్యలో ఒక 10 సంవత్సరాల కానుంచి బాగా ఎక్కువైపోయిందండి. అంటే నేను ఆ పార్టీలోనే ఎక్కువ మాట్లాడుతున్నారు, ఈ పార్టీలోనే ఎక్కువ మాట్లాడుతున్నారు, ఫలానా పార్టీలో ఎక్కువ మాట్లాడుతున్నారు, వ్యక్తిగత దోషాలు అనేది ఈ పార్టీ వాళ్ళే మాట్లాడుతున్నారు అన్నట్టు నేనైతే అండాలి. కానీ ఏ పార్టీ వాళ్ళైనా సరే వ్యక్తిగత దోషంలు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా బూతులు, అంతా బూతులు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఖచ్చితంగా ఒక మాట మనం మాట్లాడుకోవాలంటే వైసీపీ పార్టీలో ఉన్న కొంతమందిని అరెస్టులు జరుగుతున్నాయి. రేపు పొద్దుటీలు వైసీపీ పార్టీ ఎప్పుడైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అరెస్టులు మళ్ళీ ఉంటాయా? టీడీపీ పార్టీ వల్లైనా జనసేన పార్టీ వల్లైనా అరెస్టులు జరుగుతాయి అంటే ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే చర్యకు ప్రతిచర్య జరుగుతుంది. ఇదే కరెక్ట్ కాదు అని నేను అంటున్నాను. ఎందుకంటే మీరు అరెస్టులు చేసుకుంటూ పోతూ ఉంటే ఇంకా పరిపాలన ఎప్పుడు జరిగింది? ఇలాగే అరెస్టులు అనేది చేసుకుంటూ పోతూ ఉంటే జనాలకు చికాకు దుబ్బుతూ ఉంటుంది. అరే వైసీపీ పార్టీ నాయకులే ఇంతకుముందు అరెస్టులు ప్రతిపక్షం వలన చేశారు, జనసేన పార్టీ వలనైనా టీడీపీ పార్టీ వలన అరెస్టులు జరిగినాయి, అప్పుడు జరగకుండా అయితే లేవు. వైసీపీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకుల్ని అరెస్టు చేసిన సంగతి మనకు తెలుసు. అలాగే టీడీపీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు కూడా అరెస్ట్ చేశారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారితో సహా కూడా, పట్టాభి గారితో సహా కూడా ఇట్లాగా చాలా అరెస్టులు జరిగినాయి. అప్పుడు జరిగినాయి కదా, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి అన్నట్టుగా అనుకుంటే ఆలోచించాల్సిన అవసరం అయితే ఉందండి. ఇట్లాగా కక్ష సాధింపు రాజకీయాలు అనేవి అది ఏ పార్టీకి తగదు. అంతేకాకుండా ముఖ్యంగా ఏ పార్టీ వలనైనా సరే వ్యక్తిగత దూషణలు, ఫ్యామిలీల గురించి మాట్లాడటం, పర్సనల్ విషయాలు ఎత్తడం, ఇంట్లో పిల్లల్ని, భార్యని, తల్లిదండ్రులను కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనేది అది ఏ పార్టీ కూడా తగదు. ఏ పార్టీ నాయకులైనా ప్రతిపక్షమే కావచ్చు, అధికార పక్షమే కావచ్చు, మిత్రపక్షమే కావచ్చు, ఏ పార్టీ నాయకులైనా రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద దృష్టి పెడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.